Welcome to Raju Reviews. Nikhil అభిమానించే అభిమానులు ఎవరైనా ఉన్నా, సో నిఖిల్ని అభిమానించే వాళ్ళు, సో అండ్ నిఖిల్ కాకుండా వేరే వాళ్ళని కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారు కదా. నేనైతే పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే కనుక మీకు ఆల్రెడీ తెలుసు. సో కాబట్టి మీరు ఆల్రెడీ వేరే ఎవరి పేరు అనుకుంటున్నారో వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే కనుక ఆయన ఇవాళ 2 ఇంటర్వ్యూలు రావడం జరిగింది. మీరు యూట్యూబ్లో ఎక్కడైనా చూస్తే కనుక కొత్తగా 2 ఇంటర్వ్యూలు వచ్చాయి. మిగతా అన్ని పాత ఇంటర్వ్యూలనే కట్ చేసి మళ్ళీ రిపీటెడ్గా వేస్తున్నారు. కానీ ఈ రోజు అయితే 2 ఇంటర్వ్యూస్ వచ్చాయి. ఆల్రెడీ చూసిన వాళ్ళు అయితే పర్వాలేదు, చూడలేని వాళ్ళు ఎవరన్నా అభిమానించే వాళ్ళు ఉన్నారు కదా, నిఖిల్ అభిమానులు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఆ ఇంటర్వ్యూ చూసి ఈ ఇంటర్వ్యూ అదే నేను ఇప్పుడు ఈ వీడియో చూడండి, ఎందుకంటే ఇందులో చాలా మంది అభిమానులు ఉన్నారు. సో ఇందులో నేను కనెక్ట్ అవ్వడానికి ఏమి లేదండి. సో మనకు సంబంధించి మనం అన్ని రోజులు బిగ్ బాస్ సంబంధించి హౌస్లో అన్ని రోజులు ఉన్నా మనం నిఖిల్ మీద అన్ని వీడియోలు అయితే మనం ఏం చేయలేదు. ఎందుకంటే ఏ రోజు ఎపిసోడ్ ఆ రోజు అప్లోడ్ చేసాం. అందులో కూడా నేను ఆ బిగ్ బాస్ టోటల్ ఆ 105 డేస్లో మహా అయితే ఒక 60 డేస్ అంతా వీడియో చేసి ఉంటాను. మధ్యలో ఒక 40 డేస్ నాకు కుదరక నేను చేయలేదు. మనం మూవీ రివ్యూస్ దీనికి సంబంధించి ఆ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాను వచ్చాం. సరే, ఇదంతా ఎందుకురా బాబు మాకంటే కనుక మెయిన్ పాయింట్కి వస్తే కనుక ఆయనైతే నిర్మోహమాటంగా చాలా విషయాలు చెప్పాడు. మీరు చూడకపోతే, మీరు నిజంగా ఆయన అభిమానులు అయితే కనుక ఆయన గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఆ 2 ఇంటర్వ్యూల్లోనే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. చూడకపోతే ఒకసారి చూడండి. మీకు చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి, ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దాని కింద బోల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో దానికి ఆయనే క్లియర్గా ఆన్సర్స్ అయితే చెప్పేశారు. ఎవరో నోటి ద్వారా మీరు వినడం ఎందుకండి. ఇప్పుడు ఎవరు వీడియోలు పెట్టినా ఎవరి వీడియోస్ మీరు చూసినా కూడా మీరు అందరితో ఒకటే క్వశ్చన్. సో ఆ క్వశ్చన్ అన్ని అనవసరం, ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఆయనే నిర్మోహమాటంగా అక్కడ ఆన్సర్స్ చెప్పడం జరిగింది. చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఆయన ఏమి అంటే సరిగ్గా చెప్పకపోవడం అంటే ఏం కాదు, చాలా క్లియర్గా కరెక్ట్గా ఆలోచించి మాట్లాడాడు. సో కాబట్టి ఒకసారి ఆ ఇంటర్వ్యూ చూసి ఆ తర్వాత ఈ వీడియో చూడండి. ఆయన అందులో చెప్పింది ఏంటంటే కనుక ఆ 2 ఇంటర్వ్యూస్ సంబంధించి కూడా నేను పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఇప్పుడు హైప్ రావడానికి, బజ్ క్రియేట్ అవ్వడానికి కారణం ఫస్ట్ నిఖిల్ గారు ఏదైతే ఉందో ఆ బిగ్ బాస్ హౌస్లో అక్కడ చెప్పడం జరిగింది. ఎక్కడ 77 ఎపిసోడ్లో ఆయన మాట్లాడడం జరిగింది అనమాట. సో ఆయన మాట్లాడడం వల్ల ఇది దీనికి అంత హైప్ రావడం, ఆ బ్రేకప్ స్టోరీకి ఎక్కువ మంది కనెక్ట్ అయ్యారనమాట. అంటే మీరు సీరియల్ ఆడియన్స్ అయితే ఓకే, కానీ అందరు సీరియల్ ఆడియన్స్ వల్లే ఆయన విన్నర్ రేస్ వరకు రాలేదు కదా. సో మిగతా బిగ్ బాస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు కూడా ఓటేయడం వల్ల ఆయన అంతవరకు రావడం జరిగింది. సో ఎక్కువగా అక్కడ నేను కూడా ఒక బిగ్ బాస్ ఆడియన్, ఎందుకంటే నేను సీరియల్లో నేను చూడను. సో కాబట్టి ఆయన 77 ఎపిసోడ్లో ఏదైతే చెప్పారో ఆయన చెప్పిన మాటనే రిపీట్ అవుతూ వచ్చింది. సో ఆయన చెప్పడం, ఆయన చెప్పిన తర్వాత చాలామంది కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయిన తర్వాత బయట ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ ఏం చేశారంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ స్టేట్మెంట్ ఆయన ఇచ్చిన దానికి ఒక హైప్ అయితే క్రియేట్ అయింది. సో దానివల్ల ఏంటంటే మీకు ఆ బజ్ అయితే రన్ అయింది. సో అది ఎంతో కొంత ఆయనకు ఉపయోగం కలిగిందే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఉపయోగం అయితే కలగలేదు. ఎందుకంటే ఆ బజ్ విన్నర్ అవడంలో ఎంతో కొంత పర్సంటేజ్ తోడ్పాటు అయిందని నేను అనుకుంటున్నాను. సో నేనే కాదు చాలామంది అనుకునే దాంట్లో అది కూడా ఒకటి. అలాగని నిఖిల్ గారిది ఏమీ లేదా అంటే కనుక ఉంది, ఎందుకు లేదు. సో ఒక 90% ఆయనది ఉంటే ఒక 10% అన్న యాడ్ అయినట్టే కాదా, యాడ్ అయ్యి ఉన్నది. నాకు అనిపించినంత వరకు ఆ 77 ఎపిసోడ్లో ఆయన చెప్పిన బ్రేకప్ స్టోరీ అయితే మాత్రం హైలైట్ అయింది. అది ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది చాలా వరకు కరెక్ట్. దీని తర్వాత నెక్స్ట్ మాట్లాడడానికి వెళ్తే కనుక ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ ఇంటర్వ్యూ చేసిన దాంట్లో కూడా తమ్నేల్ పెట్టారు, మీరు చూడండి ఒకసారి. ఆ ఇంటర్వ్యూలో ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటి, అక్కడ తమ్నేల్ పెట్టింది ఒకటి. మీరు ఆ రెండు ఇంటర్వ్యూల్లోని చూసినప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఆయన ఆల్రెడీ ఏం చెప్పాడంటే కనుక, నేను 22 మంది అంటే హౌస్లో 22 మంది ఉన్నాం, నాతో పాటు 21 మంది, 22 మంది బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత 22 మందిలో నన్ను పక్కన పెట్టేస్తే 21 మెంబర్స్ ఉన్నారు. మీరు 21 మెంబర్స్ ఇంటర్వ్యూ తీసుకున్నా కూడా తమ్మునైల్లో నా ఫోటో అదే నాది పెట్టే, నాకు సంబంధించిన మ్యాటర్ పెట్టే మీరు అంటే తమ్నేల్ నాకు సంబంధించిన మ్యాటర్ పెట్టి వ్యూస్ అయితే సంపాదించుకోగలిగారు. సో నేను లేకుండా మిగతా వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించిన ఫొటోసే పెట్టుకుని మీరు ఇది చేసుకోవచ్చు కదా. సో దానివల్ల ఏంటంటే నాకైతే పర్వాలేదు, మిగతా వాళ్ళని తక్కువ చేసినట్టు అనిపిస్తుంది అన్నట్టుగా ఆయన అన్నాడు. దాంతో ఆయన ఏమన్నాడంటే ఇంకొక మాట, ఇంతవరకు నా పేరు చెప్పుకుని వ్యూస్ సంపాదించుకున్నారు అంటే నేను చెప్పిందే చెప్పుంటే పర్వాలేదు, నేను చెప్పలేని అంటే నేను లేని ఇంటర్వ్యూకి సంబంధించి కూడా మీరు నా ఫోటో పెట్టుకుని రన్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ ఎవరైనా యూట్యూబ్లో ఆయనకి సంబంధించి ఆయన లేకపోయినా వేరే వాళ్ళ ఇంటర్వ్యూకి సంబంధించి మీరు యూట్యూబ్లో ఏదైతే తమ్నేల్ పెట్టారో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే కనుక, నా గురించి అయితే చెప్పండి, నేను ఏమన్నా మాట్లాడితే దాని గురించి మీరు చెప్పండి, నేను లేని దానికి సంబంధించి కూడా నా ఫోటో పెట్టుకుని అది అనవసరం కదా, ఇంతవరకు ఆ వ్యూస్ ఏదైతే ఉన్నాయో అవి సంపాదించుకున్నారో, సో ఇది ఇక్కడతో అది ఎంత అనవసరం కదా, ఎందుకు వచ్చింది, ఇన్ని రోజులు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో ఆయనకు సంబంధించి ఎవరైనా ఆయన లేని ఇంటర్వ్యూలకు సంబంధించి ఆయన ఫోటో పెట్టొద్దు అన్నట్టు, అంటే ఎందుకు అనవసరం అన్నట్టుగా చెప్పాడు ఆయన. సో ఎవరైనా ఆ టైప్ ఎవరైనా ఇందులో యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఆ ఇంటర్వ్యూ చూడండి. చూసి ఆయన ఏం చెప్పాడంటే కనుక, మీకు నాకు సంబంధించి అంటే నేను లేని ఇంటర్వ్యూకి సంబంధించి ఎందుకు అనవసరం కదా, మీకు మిగతాది ఏమీ లేదన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. మీరు కూడా యూట్యూబర్లు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ కంటెంట్ చూడండి. అంటే నేను ఇకపై ఆయన ఇంటర్వ్యూలో ఏదన్నా చెప్పినా, ఆయనకి ఏమన్నా అప్డేట్ ఉన్నా అది చేస్తాను తప్ప లేనిపోని కంటెంట్ అయితే మాత్రం నేను చేయను. అందుకే ఈ ఇంటర్వ్యూలో ఆయన ఎక్కడా పేరు చెప్పలేదు. ఎవరి పేరు, మీరు ఎవరి పేరు అనుకుంటున్నారో ఆ పేరు ఎక్కడ ఆయన మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయలేదు, మనం అసలు మెన్షనే చెయ్యం. ఎందుకంటే నేను ఆల్రెడీ 77 ఎపిసోడ్ సంబంధించి మీకు రివ్యూ చెప్పినప్పుడు కూడా నేను పేరు మెన్షన్ చేయలేదు. ఎప్పుడొచ్చి స్టార్ మా పరివారం సంబంధించి డైరెక్ట్గా అక్కడ ఎదుర్కొంటా అదే షోలో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు కాబట్టి దాని గురించి ఎక్కువగా బజ్ నడిచింది కాబట్టి మనం పేరు చెప్పడం జరిగింది. సో అందుకే తమ్నేల్ పెట్టడం జరిగింది తప్ప మనం లేని దానికి మనం మధ్యలోకి రాకూడదు. ఆయన క్లియర్గా చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో, మనం చూసాం కాబట్టి అదే చెప్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే కనుక ఆయనే చెప్పాడు, అంటే ఇంటర్వ్యూలో జరిగింది ఏది ఉంటే అది చెప్పండి, అది తప్ప వేరే వాళ్ళ ఇంటర్వ్యూలో నేను లేని ప్లేస్లో కూడా వేరే వాళ్ళ ఇంటర్వ్యూ జరిగినప్పుడు అక్కడ నా పాయింట్ జస్ట్ వచ్చినందుకు నా పేరు నా తమ్నేలు పెట్టుకోవడం అనవసరం. సో ఇప్పుడు వరకు జరిగిపోయింది జరిగిపోయింది కదా, ఎందుకు అలాగా అనవసరం కదా, వేరే ఏమీ లేదా మీకు అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో ఇప్పుడు కూడా మీకు అర్థం అవ్వకపోతే ఏం చేయలేను. నాకైతే ఆయన చెప్పిన దాంట్లో ఒక పాయింట్ అయితే అర్థమైంది. ఆయన ఇంటర్వ్యూలో ఏదైతే చెప్పాడో ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడదాం, లేని సబ్జెక్ట్ మనం మాట్లాడొద్దు. నా వరకు అర్థమైంది అయితే అది. ఎందుకంటే మనకెందుకండి, మీరు అభిమానులు అయితే అయి ఉండొచ్చు. సో ఆయన సంబంధించిన మీకు మ్యాటర్ తెలుసుకోవాలంది. సో దాని గురించి నేను ఏమన్నా ఉంటే చెప్తాను తప్ప లేని పొంది అయితే మాత్రం నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు కూడా లేని పొంది అయితే మనం చెప్పట్లేదు, అక్కడ జరిగిందే మనం మాట్లాడుతున్నాం. సో అది కూడా ఉండి కొలిది కూడా నేను అంతగా కూడా ఈ వీడియోస్ అయితే కనుక మనం కంటిన్యూషన్ ఇదే చెప్పడం అన్నది నాకు కూడా చిరాగ్గానే ఉంది. ఎందుకంటే అస్తమాను కొట్టిన డబ్బా మనం కొట్టలేం, ఎందుకంటే మనకి నిఖిల్ ఒకడే లేరు కదా, ఇంకా చాలామంది ఉన్నారు. సో ఆయన ఫేమస్ అయ్యాడు కాబట్టి ప్రజెంట్ బజ్ నడుస్తుంది కాబట్టి మనం మాట్లాడడం జరుగుతుంది. కానీ నిఖిల్ కన్నా ఇంకా వేరే చాలామంది ఉన్నారు కదండి. సో మిగతా మూవీ రివ్యూస్ ఉన్నాయి, అలాగే వేరే ఉన్నాయి. సో వాటి గురించి మాట్లాడతాం. సో మాకు ఇదే కావాలంటే కనుక అవతల మనిషి చెప్పిన తర్వాత కూడా మనం దాని గురించి కంటిన్యూషన్ రిపీట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా రెండు ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు కూడా చెప్పాడు, ఏదన్నా నేను మాట్లాడింది ఏదన్నా పాయింట్ ఉంటే కనుక దాని గురించి మాట్లాడను, కానీ నేను లేని విషయంలో కూడా నన్ను తీసుకుని వచ్చి కలపొద్దని చాలా క్లియర్గా చెప్పాడు. ఆయన చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు. మీరు ఎవరన్నా మీకు చాలా డౌట్లు ఉన్నాయి, ఆయన మూవీస్ చేస్తాడా, లేదంటే సమ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడా, కలుస్తాడా, ఇవన్నీ మీకు డౌట్లు ఉన్నాయి, అన్నీ క్లారిటీ ఇచ్చాడు. మీరు అంటే నేనేమంటున్నానంటే కనుక నిఖిల్ సంబంధించి మీరు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే ఈరోజే ఆ రెండు యూట్యూబ్లో ఉన్న ఇంటర్వ్యూలు, రెండు ఇంటర్వ్యూలోనే చాలా వరకు క్లారిటీ ఉంది. మీరు వేరే వాళ్ళ గురించి తెలుసుకుని మళ్ళీ మా కలుస్తారా, లేదంటే నెక్స్ట్ మూవీస్ ఏంటి, నెక్స్ట్ ఏం చేస్తాడు, మీకు బోల్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే అతని కెరియర్ మీద అతను దృష్టి పెట్టాడు, అతని లైఫ్లో అతను ముందుకెళ్ళడానికి చూసుకుంటున్నాడు. అలాగే మీరు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళడానికి చూసుకోండి. అతను చాలా క్లారిటీగా చెప్పాడు. అంటే మీరు నన్ను తిట్టుకోవచ్చు, ఎందుకంటే అంటే మీరు వాళ్ళ అభిమానులు కాబట్టి మీరు అనుకోవచ్చు ఏంట్రా మా వాడి గురించి ఎలా చెప్తున్నాడంటే, ఆయన క్లారిటీగానే ఉన్నారు. సో ఆయన గురించి ఆయన బాగానే ఉన్నాడు. సో మధ్యలో మీకే ఎందుకు అన్నది నా అభిప్రాయం అనమాట. అంటే ఏం లేదండి, ఆయన చాలా క్లారిటీగా ఆయన ఏంటంటే కెరియర్ మీద ఫోకస్ చేయాలి, అలాగే నేను మూవీస్ చేయాలి, అలాగే నెక్స్ట్ సీరియల్స్ ఏమైనా ఉంటే సీరియల్ చేద్దాం, అలాగని సీరియల్ వదిలేయడం అని గురించి కాదు. అలాగే ఆయన వెబ్ సిరీస్ కూడా చేయాలని ఆయనకి ఏదో కొన్ని ఆశలు ఉన్నాయి. ఏమన్నా అవకాశం ఉంటే అల్లు అర్జున్ మూవీలో విలన్గా చేయాలని అనుకుంటున్నాడు. సో ఆయన మ్యారేజ్ గురించి కూడా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, మా అమ్మగారు ఎప్పుడు అడిగినా కూడా 2 years అని చెప్పారు కదా, మళ్ళీ 2 years తర్వాత అడిగితే ఇంకో 2 years అనే చెప్తారు మా అమ్మగారు అన్నట్టుగా చెప్పారు. సో మీకు ఇంకేం క్లారిటీ కావాలి, మాకు నిఖిల్ గురించి తెలుసుకోవాలి అంటున్నారు. సో ఇంకో పర్సన్ గురించి మీకు తెలుసుకోవాలంటే ఆవిడ ఎందులోనే ఇంటర్వ్యూ చెప్తే కనుక ఆవిడకి సంబంధించిన ఇంటర్వ్యూలో మనం మాట్లాడదాం. ఒకవేళ పేరు తీస్తే పేరు తీసి మాట్లాడదాం. ఇక్కడ ఆయన ఈ రెండు ఇంటర్వ్యూలో కూడా ఆవిడ పేరు ఎక్కడ ఎత్తలేదు. ఎత్తలేనప్పుడు మనం మాట్లాడకూడదు, తప్పు ఎవరిదన్నా తప్పే. సో అందుకే మీకు అంటే మీకు ఏదో అనిపించవచ్చు, కానీ ఆయన పేరు ఎత్తలేనప్పుడు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పాడు. సో ఆయన ఎక్కడా కూడా తింగర తింగరగా అయితే మాట్లాడి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు. మీకు ఆ రెండు ఇంటర్వ్యూలు కూడా ఫుల్గా మీకు ఎపిసోడ్లో ఏం జరిగింది అన్నది ఒక హాఫ్ అన్ అవర్లో పూర్తిగా అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడారు, ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అంటే ఇప్పుడు ఏంటంటే మీరు చాలామంది ఆతృత ఉంది, ఆతృత ఆగట్లేదు. సో నేనేమంటున్నానంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా సమాధానాలు చెప్పాడు ప్రతిదానికి. సో అంచేత ఏమంటున్నానంటే ఫస్ట్ మీరు ఎవరైతే ఉన్నారో అభిమానం ఉండొచ్చు, కానీ వెర్రి అభిమానం అయితే ఉండకూడదు. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మీరు అభిమానించండి తప్పులేదు, కానీ అంతకు మించి అభిమానం వెర్రి అభిమానం కింద వస్తుంది. మీరు తిట్టుకోవచ్చు నన్ను, ఎందుకురా బాబు ఇప్పుడు దాకా ఒకలాగా మాట్లాడి ఇప్పుడు ఒకలా మాట్లాడాడు అంటే కనుక, నేనేమంటున్నానంటే ఆయన చాలా క్లారిటీగా మాట్లాడాడు. ఇప్పుడు మనకు విషయం ఆయన అట్నుంచి ఇంటర్వ్యూలో జరిగినప్పుడు చాలా పర్టికులర్గా చాలా క్లారిటీగా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే కనుక ఆయనకు అన్నీ తెలుసు అన్నట్టుగా అక్కడ ఆల్రెడీ యాంకర్ అడుగుతాడు, ఏమండి మీరు మాట్లాడుతుంటే కన్ఫ్యూజ్ కానీ ఏమీ లేదండి, చాలా మీరు ఎమోషనల్ పర్సన్ అని కూడా అన్నారు, నాకు చూస్తే మీరు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుందని ఒక యాంకర్ అడిగింది ఆయన్ని. అడిగితే ఆయన చెప్పాడు, ఇక్కడ ఏమని చెప్పాడంటే ఎమోషనల్ గురించి, కాన్ఫిడెంట్ గురించి ఇవన్నిటికి కూడా ఆయన వివరించి చెప్పాడు ఆయన. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంది, అంటే ఇంపార్టెంట్ వేరు, కాన్ఫిడెంట్ వేరు, ఎమోషనల్ వేరు అని ఆయన వివరించి చెప్పాడు. అందుకే ఒక్కసారి వీడియో చూడండి, మీకు చాలామందికి చాలా క్వశ్చన్లు ఉన్నాయి. నీకు నెక్స్ట్ ఏంటి సంక్రాంతికి ఏమన్నా ప్రోగ్రాంలు చేస్తున్నాడా, మీకు ఆ డౌట్స్ ఉంటే ఒకసారి ఇంటర్వ్యూ చూడండి. ఎందుకంటే సంక్రాంతి ప్రోగ్రామ్ చేస్తున్నట్టు ఆయన రెండు ఇంటర్వ్యూలో ఆయన చెప్పలేదు. అలాగే మ్యారేజ్ గురించి చెప్పాడు అందులో. సో మీరు అనుకున్న పర్సన్స్ గురించి ఏం మాట్లాడలేదు, అందుకే నేను ఆ టాపిక్ అయితే తీసుకురాను. సో నెక్స్ట్ ఏంటంటే ఆయన నెక్స్ట్ చెప్పింది మూవీస్ గురించి చెప్పాడు. మూవీస్ సబ్జెక్ట్స్ అయితే విన్నాడట ఆయన. సో త్వరలో ఏదన్నా మూవీలో నటిస్తే ఆయనే చెప్తానని చెప్పాడు. నెక్స్ట్ వచ్చి సీరియల్స్లో ఏదన్నా అవకాశం వస్తే ఆయనే చెప్తానని చెప్పాడు. తర్వాత వెబ్ సిరీస్ అంటే ప్రాజెక్ట్స్ గురించి డిస్కషన్ అయితే జరిగింది. ఏదైతే అది మీ ముందుకు తీసుకుని వస్తాను, ఏమన్నా ఓకే అయితే అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో అన్నాటికి అందులో క్లారిటీ ఉంది. అయినా మీరు వేరే యూట్యూబ్ ఛానల్ కిందకి వెళ్ళి కామెంట్స్ పెట్టి ఏమొస్తుందండి మీకు? అంటే ఇప్పుడు నా దగ్గర నా ఛానల్ కింద కామెంట్స్ పెట్టినా నేను తప్పుగా అయితే అభిమానం తప్పు కాదు, వెర్రి అభిమానం అయితే తప్పే. ఆయన కెరీర్ గురించి ఆయన ఫోకస్డ్గా వెళ్తున్నాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు అంటే ఆయన ఫోకస్డ్గా ఉన్నాడు. మీరు ఎందుకు వచ్చింది ప్రతి యూట్యూబర్ ఏదో ఒక వీడియో పెడితే దాని కింద కామెంట్స్ పెట్టుకుంటూ దానివల్ల మీకు ఏం కలిసి వస్తుంది? అభిమానులు అయితే ఓకే, వెర్రి అభిమానం ఉండొద్దని నేను చెప్తున్నాను. మళ్ళీ చెప్పేది ఏంటంటే కనీసం అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఇద్దరిని అభిమానించే వాళ్ళు అవ్వచ్చు, లేదా సింగిల్గా అభిమానించే వాళ్ళు ఎవరన్నా అవ్వచ్చు. కానీ మీరు ఒకసారి ఆయన ఇంటర్వ్యూలు చూడండి, ఆయన కాన్ఫిడెంట్గా మాట్లాడలేరు. ఇంకా అంత అంత మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ మీరు నెక్స్ట్ మూవీలో ఏం చేస్తాడో, సీరియల్ ఏం చేస్తాడో అంత ఆతృత దేనికని నేను అడుగుతున్నాను. దీనికి మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టచ్చు, ఏంటయ్యా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. నేను ఎలా మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆయన ప్రతిదీ కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు ఇంకా అంత అర్థమైన తర్వాత కూడా మీకు అర్థం అవ్వకపోతే నేను చెప్పేది ఏమీ లేదండి. సో నేనేమంటున్నానంటే కనుక మనం కోరుకోవడం అంటే మీరు కోరుకోవడంలో తప్పు లేదు, కానీ వాళ్ళు ఏంటంటే ఆయన అంటే అట్నుంచి అన్నీ తెలుసే కదా ఆయన మాట్లాడేది. సో ఎవరి లైఫ్లోకి మనం కొంతవరకు తొంగి చూడొచ్చు అని పూర్తిగా మనం తొంగి చూడకూడదండి అవతల వాళ్ళ దాంట్లోకి. మీకు అర్థమైందా? ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు ఆ ఇంటర్వ్యూలో, ఎవరి ప్లేట్లో పెట్టింది వాళ్ళు తినాలి తప్ప పక్క వాళ్ళ ప్లేట్లోకి చూడడం అన్నది కరెక్ట్ కాదన్నట్టుగా ఆయన చెప్పాడు. అంటే ఎవరి లైఫ్లోనే బొక్కలు లేవటండి, ప్రతి ఒక్కరి లైఫ్లోనే సమస్యలు ఉన్నాయి. అది మీదేదో ముందు మీరు చూసుకోండి, పక్క వాళ్ళది సంగతి తర్వాత అన్నట్టుగా ఆయన కాన్ఫిడెంట్గా చెప్పాడు. నేనేమంటున్నానంటే ఆయన చెప్పిన దాంట్లో ఎక్కడ తప్పు లేదండి. ఎందుకంటే ఆయన పర్ఫెక్ట్గా చెప్పాడు. అంటే నా విషయం నేను చూసుకోగలను, మీ విషయం మీరు చూసుకోండి అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఆయన ఇంకోటి ఏం చెప్పాడంటే కనుక ఆయన ఏమన్నా ఇంటర్వ్యూలో ఏదన్నా చెప్తే కనుక దానికి సంబంధించి మాట్లాడండి, లేనిపోయింది మాట్లాడొద్దు. అలాగే థంబ్నెయిల్ కూడా పెట్టేటప్పుడు అంటే అక్కడ ఏది జరిగితే అది పెట్టండి, లేనిపోయింది అయితే పెట్టొద్దని చెప్పాడు. సో అది అందరికీ వర్తిస్తుంది. అందులో నేను ఒక్కడనే పక్కకి వెళ్ళినట్టు కాదండి. సో ఆయనకి సంబంధించి ఇప్పుడు ఏదైతే వీడియోస్ వచ్చాయో సో ఆ వీడియో ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కూడా అదే థంబ్నెయిల్ పెట్టడం జరిగింది. ఆయన ఏదైతే వద్దనుకున్నాడో మళ్ళీ అదే థంబ్నెయిల్ పెట్టడం జరిగింది. సో ఏంటంటే హైప్ ఉంది కాబట్టి ఆ బజ్ని అలా కంటిన్యూషన్ చేస్తున్నారు. సో ఆయన వద్దన్న తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా అనవసరం. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను చెప్పిందే ఏమన్నా ఉంటే మీరు పెట్టి చేసుకోండి తప్ప నేను చెప్పలేనిది వేరే వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా నా ఫోటోలు అయితే పెట్టొద్దు అన్నట్టుగా చెప్పాడు. సో కాబట్టి ఇది తప్ప మీకు వేరే ఏమీ లేదా అని కూడా ఆయన అడగడం జరిగింది. సో నేనేమంటున్నానంటే కనుక మీరు యూట్యూబ్ ఏమన్నా వీడియోస్ చేసే వాళ్ళు ఉంటే ఇది తప్ప వేరే మ్యాటర్ అంటే ఆయన చెప్పింది అయితే చెప్పండి, లేని దానికి వద్దన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. సో చేసుకోవద్దని చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే కనుక ఉన్నది ఉన్నట్టు చెప్పండి, లేని పని చెప్పొద్దు అన్నట్టుగా చెప్పాడు. అంటే ఆ ఇంటర్వ్యూలో నేను లేనప్పుడు నన్ను తీసుకుని వచ్చి అక్కడ thumbnail పెట్టుకుని వ్యూస్ సంపాదిస్తున్నారు అన్నట్టుగా కూడా చెప్పాడు. సో కాబట్టి ఎవరన్నా మారితే మారండి. నేనేమంటున్నానంటే ముఖ్యంగా అభిమానులు ఎవరైతే ఉన్నారో అభిమానం ఉండొచ్చు కానీ వెర్రి అభిమానం ఉండొద్దు. సో దీనికి మీకు నచ్చదు, నాకు తెలుసు, నేను ఎలా చెప్తే నచ్చదు. నేను నిఖిల్ ఆహా వేరే వాళ్ళు ఊహ అని చెప్తే మీకు నచ్చుతుంది. ఎందుకంటే నేను అలా డబ్బా కొట్టలేనబ్బా, అలాగే నేను వ్యూస్ కోసం కూడా డబ్బా కొట్టలేను. ఎందుకంటే నేను ఆ 2 రోజులు 4 రోజులు మన వీడియోస్ పెట్టినా కూడా మనం మంచిగానే మాట్లాడడం జరిగింది. నేను ఎక్కడ నెగిటివ్ అయితే చెప్పలేదు. ఎందుకంటే నాకు అనిపించిన అభిప్రాయం చెప్పాను. ఎందుకంటే మనం ఒకళ్ళు నెగిటివ్ చేసి మనం ముందుకెళ్ళాలని ఇప్పుడు ఎప్పుడు నేను కోరుకోను, ఎప్పటికీ నాకు ఆ మైండ్ సెట్ అయితే రాదు. అలాగైతే మీకు నిన్న మొన్న అటు మొన్న కంటిన్యూషన్ ఇవే వీడియోలు అప్లోడ్ చేయాలి కానీ నేను చేయట్లేదు. మనకి ఎందుకు వచ్చింది నెగిటివ్ కాన్సెప్ట్ అయితే లేదు. ఆయన ఏదైనా ఇంటర్వ్యూలో చెప్పిన దాన్ని ఏదో ఒక పాయింట్ హైలైట్ చేసి మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన తమ్ముళ్ళలో కూడా అదే పెట్టేవాడిని. ఆయన టోటల్ ఇంటర్వ్యూలో ఏదన్నా చిన్న పాయింట్ ఏదన్నా హైలైట్ ఉంటే దాన్ని హైలైట్ చేసేవాడిని తప్ప వేరే వాళ్ళని బ్యాట్ చేసే ఉద్దేశం నాకైతే లేదు. నేను స్టార్ మా పరివార్ ఆ షోకి సంబంధించి కూడా ఆ షోలో జరిగిన దానికి సంబంధించి అక్కడ మాట్లాడిందే నేను అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే లేనిది మనం ఎందుకు పెడతామండి, మనకు అనవసరం. ఎవరైనా ఒకటే, ఆయన అయినా ఒకటే, వేరే వాళ్ళన్నా ఒకటే. ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా కూడా మనం నెగిటివ్ అన్నది చేయకూడదు. ఎందుకంటే అది ఎవరైనా ఒకటే అండి. దీన్ని పక్కన పెట్టేస్తే నెక్స్ట్ విలన్స్ దానికి సంబంధించి కూడా ఎవరైతే ఉన్నారో కావ్య గారు ఆవిడ ఏదైతే మాట్లాడారో మనం అది పెట్టే ఆ వీడియో ఏదైతే చేయడం జరిగింది. ఇంకా నేను స్టార్ మా పరివార్ ఆ షో గురించి కూడా రేపు ఎల్లుండో వీడియో చేస్తాను. సో ఏదన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన ఉన్న దాంట్నే వీడియో చేయమని చెప్పారు. ఆయన లేని దాంట్లో పెట్టొద్దు, ఎందుకు వేస్ట్ కదా అన్నట్టుగా ఆయన మాట్లాడు. సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఫైనల్గా ఇక్కడతో కన్క్లూడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నిఖిల్ వేరే అభిమానులు ఎవరైనా ఉన్నా ఆయన ఇంటర్వ్యూస్ ఫస్ట్ చూడండి, చూసిన తర్వాత మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. సరే నేను చెప్పింది మీకు కొంతమందికి తప్పు అనిపిస్తుంది, ఇది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను చెప్పిందంతా కూడా నేను ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. అంటే ఆయనకి ఇప్పుడు మీరు నేను చెప్తే చెప్పించుకునే పరిస్థితులు ఆయన లేడండి. ఫస్ట్ పాయింట్, మీరు నేను చెప్తే చెప్పించుకునే పరిస్థితులు ఆయన లేడు. ఆయన ఒక స్టేజ్లో ఉన్నాడు, ఆయన కెరియర్ మీద ఫోకస్లో ఉన్నాడు. సో అందుకే ఆతృత తగ్గించుకోండి. ఎందుకంటే మీరు అభిమానించండి, ఆయన సింగిల్గా అభిమానించే వాళ్ళు ఆయన్ని అభిమానించండి, సమ్ పర్సన్ అభిమానించే వాళ్ళు ఆవిడని అభిమానించండి తప్ప ఇద్దరిని కలిపి అభిమానించే వాళ్ళు వద్దనుకున్నప్పుడు అనవసరమైన విషయం అని నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు నిఖిల్ గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన మూవీస్ చేస్తారు, బాగుంటే చూద్దాం, ఎందుకంటే అది మనం ఎవరి మూవీస్ అన్నా చూస్తాం. సో బిగ్ బాస్ ద్వారా వెళ్ళాడు కాబట్టి ఆయన హిట్ అయితే మనకే మంచిదే కదా. రేపొద్దున వెబ్ సిరీస్ చేసినా, రేపొద్దున సీరియల్స్ చేసినా మనం అభిమానించే వాళ్ళని అభిమానిద్దాం. వాళ్ళు కలిపి ఉన్నారనుకోండి ఓకే, వాళ్ళిద్దరూ ఓకే అయితే. సో వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు కదా, మీరు మరీ అంతవరకు అలా చేయడం కూడా అనవసరం నా అభిప్రాయం. మీకు అది తప్పు అనిపిస్తుంది, ఏంట్రా ఇన్ని రోజులు ఎలా మాట్లాడి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే కనుక, నేను రేపు కూడా, రేపు ఎల్లుండు వాళ్ళ మ్యారేజ్ అంటే సమ్ పర్సన్స్ మ్యారేజ్ చేసుకునే వరకు మనం వీడియోస్ చేయొచ్చు, కానీ మనకు అనవసరమైన విషయం. నేను వీడియోస్ చేస్తాను, వీడియోస్ ఎలా చేస్తానంటే కనుక ఆయన ఇంటర్వ్యూలో ఏదో మాట్లాడితే అదే చెప్తాను, ఆ తర్వాత ఆవిడ ఏది మాట్లాడితే అదే చెప్తాను తప్ప లేని పొంది అయితే మాత్రం నేనైతే చెప్పను. నేను ఈ రోజు నుంచి అంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు పర్వాలేదండి, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది తప్ప లేని పొంది అంటే మనకు అనవసరం. అంటే వేరే వాళ్ళ సబ్జెక్ట్ మీద మనం లేని పోని చెప్పి మనం ముందుకెళ్ళాలని నేను అనుకుంటలేదు. ఆ రోజు ఏదైనా ఇంటర్వ్యూలో వస్తే దాని గురించి మాట్లాడతాను, అక్కడ ఏదైతే ఉన్నదో దాని గురించి మాట్లాడతాను తప్ప లేనిపోని విషయం తీసుకొచ్చి అయితే నేను మాట్లాడను. అదే మీ ఎవరైతే అభిమానులు ఉన్నారో మీకు ఏదో ఆశ చూపించి నేనేదో మాట్లాడే ఆ వ్యూస్ పెంచుకోవాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. నేను అంటే క్లియర్గా చెప్పేస్తాను. అంటే రేపు నుంచి నా వీడియోస్ వచ్చినా కూడా నెక్స్ట్ ఆయన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడు ఆ రెండు ఇంటర్వ్యూకి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఆయన ఏ ఇంటర్వ్యూలో ఏది మాట్లాడితే దానికి సంబంధించి మాట్లాడతాను తప్ప ఆయన వేరే సబ్జెక్ట్ అయితే నేను తీసుకురాను. ఇకపై నా వీడియోలో ఏది వచ్చినా సరే నెగిటివ్ అయితే ఉండదు, ఏదన్నా ఆయన మాట్లాడింది చెప్పడం. సో ఆయన అంటే ఆయన విషయం ఆయన గురించి అని కాదు, నా వేరే వీడియోస్ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయి, మూవీస్ కానీ వీటి గురించి కానీ. సో ఒకటే సబ్జెక్ట్ నేను కొట్టలేను, ఎందుకంటే నేను ఇస్మార్ట్ జోడీ కూడా నేను చేస్తున్నాను. సో నాకు కొంచెం ఖాళీ లేక ఆ రెండు ఎపిసోడ్లు చేయలేకపోయాను. ఆ రెండు ఎపిసోడ్లు కూడా మీకు రేపు చేసి అప్లోడ్ చేస్తాను. సరే, అంటే ఇప్పుడు వరకు చూశారు అంటే కనుక నేను చెప్పిన దాంట్లో ఎంతో కొంత అర్థం ఉంది కాబట్టి ఇంతవరకు చూశారు, లేదంటే నన్ను చివరిగా తిడదామని ఉద్దేశం ఎవరన్నా ఉండున్నా చూసి ఉండొచ్చు. సో నేను ఫైనల్గా ఆ వీడియో ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. నేను చెప్పేది అంటే ఫైనల్గా ఫస్ట్ నిఖిల్ గారు చెప్పింది ఏంటంటే ఈ రెండు ఎపిసోడ్లో మెయిన్గా ఆయన చెప్పింది ఆయన కెరియర్ మీద ఫోకస్ చేశాడు. నెక్స్ట్ వచ్చి మూవీస్, అలాగే వెబ్ సిరీస్, అలాగే సీరియల్స్ సంబంధించి స్టోరీస్ వింటున్నాడు. సో ఇది కాకుండా నా మీద ఇంతవరకు మీరు వ్యూస్ సంపాదించిన చాలు, నేను ఏదన్నా మాట్లాడితే మీరు మాట్లాడండి, అది తప్ప నేను లేని విషయంలో కూడా, నేను ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూలో లేనిది కూడా నా పేరు వాడుకొని అనవసరమైన విషయం వదిలేయండి అన్నట్టుగా చెప్పాడు. అంటే నేను చెప్తున్నాను మనకైతే అనవసరం అబ్బా, నాకు నిఖిల్ అన్నా ఒకటే, వేరే వాళ్ళన్నా ఒకటే.
అర్థమైందా? నాకు నిఖిల్ అన్న ఒకటే, వేరే వాళ్ళన్నా ఒకటే. ఈ రోజు నిఖిల్ నడుస్తున్నాడు కాబట్టి నిఖిల్ గురించి మాట్లాడుతున్నాం. ఈ రోజు నిఖిల్ అయిపోతే వేరే వాళ్ళు వస్తారు. అంటే సబ్జెక్ట్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు వరకు మనకి 8 సీజన్లు అయినాయి. ఫస్ట్ సీజన్ శివబాలాజీ అయిపోయింది. శివబాలాజీ గురించి ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా? రెండో సీజన్ వచ్చి కౌశల్ అనుకుంటా, కౌశల్ ఆర్మీ అన్నారు. కౌశల్ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? మూడో సీజను, నాలుగో సీజను, అంటే ఏ సీజన్కి ఆ సీజను ఎప్పుడు వచ్చిన హైప్ అప్పుడే వస్తుంది. సెన్సెక్స్ లాగా ఇది కూలిపోతూ ఉంటుంది. హైప్ ఒక రోజు నిలబడితే ఒక రోజు. ఈ సీజన్ 8 ఎంతవరకు? సీజన్ 9 వరకు హైప్ ఉంటుంది. తర్వాత నిఖిల్ గురించి మాట్లాడమన్నా ఎవ్వరూ మాట్లాడరు. మీకు అంటే మీకు ఇబ్బంది అయినా నిజమే చెప్తున్నాను నేను. ఇప్పుడు అభిమానులు ఉన్నారబ్బా, మీరు ఎంతవరకు చూసుకుంటారు? నెక్స్ట్ ఈ రోజు నిఖిల్ సమ్ పర్సన్ గురించి మాట్లాడతారు, రేపు ఇంకొక హైప్ ఉన్న క్యారెక్టర్ వస్తే మీరు ఏం చేస్తారు? ఇది పక్కన పెట్టేస్తారు, అంతే కదా. మీకు అర్థమైందా? అది ఈ రోజు ఈ కళ్యాణ మండపంలో ఈ పెళ్లి జరుగుతుందండి, ఈ రోజు వరకు కొత్త, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక మ్యారేజ్ జరిగితే అది. ఇప్పుడు నిన్నటిదాకా పుష్ప హైప్ వచ్చింది, పుష్ప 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 అన్నారు. ఇప్పుడు game changer game changer game changer అంటున్నారు. రేపు మీకు అర్థమైందా? ఈ రోజు కొత్త, రేపటికి పాత, ఎల్లుండికి రోత అన్నట్టుగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటారు. మీకు అర్థమైందా? ఈ రోజు హైప్ ఉందంతే, రేపు ఉంటుందా హైప్? ఉండదు. సో నేనేమంటున్నానంటే ఇది నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయ్యే వరకు మాత్రమే ఈ హైప్ ఉంటుంది. మీరు తిట్టినా మీరు అనిపించినా నిజం చెప్తున్నాను నేను. సో దీనివల్ల మీరు కొంతమంది ఇబ్బంది పడవచ్చు, కొంతమంది ఏమో అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అయినా నేను చెప్పాలని చెప్తున్నాను. సో నేనేమంటున్నానంటే నేను ఇప్పుడు కూడా ఎవరైతే ఆ సబ్స్క్రైబర్లు ఉన్నారో మీ అభిమానం కొరకే నేను మాట్లాడేది. అలాగని చెప్పేసి నేను వెర్రి అభిమానం గురించి నేను మాట్లాడను. ఎందుకంటే ఏదో మీ దగ్గర మంచి తెచ్చుకోవాలని నేను లేనిపోని మాట్లాడడం నాకైతే ఇష్టం లేదండి. సో నేనేమంటున్నానంటే రేపు నుంచి నేను రివ్యూస్ చేసిన, రేపు నుంచి వేరే ఎపిసోడ్ అదే వేరే వాటి గురించి నేను మాట్లాడినా కూడా అంటే అక్కడ ఏది ఉంటే అదే మాట్లాడతాను. సో అంతే తప్ప లేని పొంది అయితే కల్పించి మీకు నచ్చే విధంగా అయితే మాత్రం నేను చెప్పాలని మాత్రం అనుకోవద్దు. అంటే అనవసరం, ఎందుకంటే అది మంచిది కూడా కాదు. మిమ్మల్ని ఏదో నేను మోసం చేసినట్టు ఉంటుంది. అక్కడ జరగంది కూడా నేను జరిగినట్టు చెప్పడం ఇదంతా అనవసరమైన విషయం. అంటే వాస్తవం ప్రాక్టికల్గా ఏది చెప్పాలో అదే చెప్తున్నాను. అంటే మభ్య పెట్టడం లేదు. మన దగ్గర ఈ హైప్ ఏదైతే ఉందో నెక్స్ట్ సీజన్ 9 స్టార్ట్ అయ్యే వరకు మాత్రమే హైప్ ఉంటుంది. తర్వాత నిఖిల్ సమ్ ఏదైనా సరే ఎవరో పట్టించుకోరండి. అంటే ప్రజెంట్ రన్ అయ్యేది ఏదైతే ఉందో అదే మాట్లాడుతున్నాం. సో ఏదైనా చివరిగా నాదొక మాట, ఎవరు అందా బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. సో నిఖిల్ గారు ఏదైతే కోరుకుంటున్నారో మూవీస్లో చెయ్యాలి, అలాగే వెబ్ సిరీస్లో చేయాలి, లేదంటే అల్లు అర్జున్ గారు మూవీలో విలన్గా చేయాలని ఆయన కోరుకుంటున్నారు. సో అటువంటి జరగాలని కోరుకుంటున్నాం. అంటే ఒక అభిమానిగా వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి దూరి మనం అనవసరం. ఇప్పటికే ఆయన ఇదిలో ఆయన ఉన్నాడు. సో మనం మధ్యలో దూరి అంటే ఇష్టం లేని దాన్ని పదిసార్లు రుద్దడం అనవసరం. సో ఇకపై నేను చెప్పి దేంట్లో కూడా అక్కడ ఏదన్నా పేరు మెన్షన్ చేస్తే చెప్తాను తప్ప లేని పొందైతే నేను రుద్దను. నెక్స్ట్ వేరే వేరే వాళ్ళ ఇంటర్వ్యూలో ఆయన పేరు తీసుకొస్తే మాట్లాడడం తప్ప నేనైతే తమ్మునైల్లో ఆయనదైతే ఆయన పేరు కానీ ఫోటో కానీ నేనైతే వాడను. ఎందుకంటే అది జరిగితే మీకు పెడతాను తప్ప లేకపోతే లేదు. అంటే ఆయన ఒకరిని ఉద్దేశించి అయితే చెప్పలేదండి, మొత్తం టోటల్గా మొత్తం సోషల్ మీడియా అంతా చెప్పాడు ఆయన. సో ప్రజెంట్ అదే రన్ అవుతుంది కాబట్టి ఆయన బాధపడడంలో తప్పు లేదు. అంటే నేను లేని దాంట్లో కూడా ఎందుకు నా పేరు రుద్దారు అన్నట్టుగా. సో నేను చెప్పిందే పదే పదే మీకు రిపీట్ అవుతున్నట్టుంది. సో సరే, ఇంక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సరే, ఫైనల్గా ఒక మాట, నిఖిల్ అభిమానులు కానీ, నేను వేరే వాళ్ళ పేరు నేను తీయలేదు కాబట్టి పక్కన పెట్టేసండి, కంబైన్డ్ అభిమానులు కానీ ఎవరన్నా నేను మాట్లాడిన మాటలు నచ్చుకుంటే చివరికి ఆ నిఖిల్ గారికి కానీ నేను ఏమన్నా మాట్లాడిన దాంట్లో మీకు ఏమన్నా తప్పు అనిపిస్తే సారీ అండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను తప్పు మాట్లాడితే సారీ చెప్పేస్తా, నేను మరీ ఇది కాదు కదా, ఎవడన్నా చిన్న చిన్న పొరపాటుగా ఎక్కడన్నా మాట్లాడి ఉండొచ్చు, మరీ అంత తెలిసినంతే కాదు. సో అలాగనే ఎవరు ఇబ్బంది పడకూడదు అన్నది నా మెయిన్ ఉద్దేశం. సో నేను ఫైనల్గా ఏంటంటే ఈ అభిమానులు ఎవరైతే ఉన్నారో వెర్రి అభిమానం వద్దండి. సో వాళ్ళ లైఫ్ వాళ్ళకి తెలుసు కాబట్టి మంచిగా ఉండాలి, బాగుండాలని కోరుకోండి, తప్పులేదు. అది అంటే అది తప్పు కాదు. సో కానీ ప్రతి ఒక్కరు ఈ పేర్లు ఉపయోగించి వీడియో చేస్తే దాని కిందకి వెళ్ళి కామెంట్ చేసి ఎందుకు అంత అవసరం లేదని నా అభిప్రాయం. మరి అంత వెర్రి ఎందుకనండి, ఎంతోమంది ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కాదు కదా, బోల మంది ఉన్నారు. సో మనకు ఎంత వెర్రి అభిమానం అంత అవసరం లేదని నా అభిప్రాయం. సో ఇది కూడా కొంతమంది నచ్చదు, అయినా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. సో కాబట్టి తిట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నేను మంచిగా చెప్పా, మీకోసం వాళ్ళని పొగిడి మంచి చేసుకోవాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. అక్కడ ఏది ఉంటే అదే చెప్తా. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే కనుక నేను చెప్పిన విధానం మీకు ఎవరికన్నా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చలేదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయొద్దు. ఎందుకంటే నేను దానికి బాధపడను, ఎందుకంటే ఉన్నది ఉన్నది చెప్పాలి తప్ప వేరే విషయం చెప్పాలని ఉద్దేశం లేక నేను ఇదంతా చెప్పడం జరిగింది. సరే, ఇంతవరకు అయిపోయింది కదా. రేపు ఇంటర్వ్యూకి సంబంధించి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. నేను చెప్పింది ఎవరికన్నా నచ్చినా, చివరి వరకు ఇంతవరకు చూసినా, అంటే ఈ మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, అంటే స్కిప్ చేసి చివరి వరకు చూసే వాళ్ళు ఉంటారు, లేదంటే ముందే వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇంతవరకు నా వీడియో కనుక చూసుంటే రేపు 2 వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఇంటర్వ్యూ సంబంధించి ఆయన ఏం మాట్లాడాడు మీరు ఆల్రెడీ అక్కడ చూడకపోతే నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన దాంట్లో చూడండి. సో అందులో ఏమైనా తప్పులు ఏమైనా మాట్లాడుంటే కింద కామెంట్ చేయండి. సో ఇంతవరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఎక్కడికన్నా అభ్యంతరమైన అనిపించిందంటే కనుక మరీ బండగా తిట్టకుండా జస్ట్ చిన్న చిన్న సూచనలు ఉండి ఏమైనా తప్పులుంటే మార్చుకుంటాను. నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, ఆయన ఇంటర్వ్యూలో ఏదన్నా మాట్లాడితే మాట్లాడతాను తప్ప, ఏదన్నా పేరు తీస్తే తీస్తాను తప్ప, ఆయన మాట్లాడలేంది అలాగే ఆయన ఇంటర్వ్యూలో లేనిది నేను ఎక్కడ తమ్నేలు పెట్టను, నేనైతే చేయను. అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పినా చెప్పకపోయినా టోటల్ యూట్యూబర్స్లో మనం నిఖిల్ అండ్ సమ్ పర్సన్ వీడియోలు చేసాం కాబట్టి అది మనకు కూడా వర్తిస్తుంది. అంటే ఆ మందలో మనం కూడా ఉన్నాం. ఆయన అన్నా అనకపోయినా ఆ మందలో మనం కూడా ఉన్నాం కాబట్టి సో మనం ముందు జాగ్రత్తగా మనం మన పని మనం చేసుకోవడం మంచిదన్నమాట. సో మొదటగా వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, కానీ ఆయన పలానా అని ఏం చెప్పలేదు. సో యూట్యూబ్లో ఎవరైనా దాని గురించి చెప్పారు కాబట్టి ఆయన చెప్పినప్పుడు మనం పాటించడం మన ధర్మం. సో మనల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని నా ఉద్దేశం. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఆయనకి సంబంధించి ఎటువంటి ఇంటర్వ్యూలో కానీ, మూవీస్లో కానీ, ఒకవేళ సీరియల్లో కానీ ఆయన ఏదైతే చేశాడో దాని గురించి చెప్పాను తప్ప ఆయన చెప్పలేని విషయం గురించి అయితే నేను ఎక్కడా ప్రస్తావించను. ఆయన లేని దగ్గర ఆయన తమ్మునేలు వాడైతే మాత్రం మనం ముందుకైతే ఉన్నాం. ఇంతకు ముందు ఏదో జరిగి ఉండొచ్చు, కానీ ఇకపై ఆయనకు సంబంధించి ఎటువంటి వీడియో కూడా ఆయన మాట్లాడిందే మనం చెప్పడం, ఆయన ఇంటర్వ్యూలో ఉన్నదే మనం చెప్పడం తప్ప ఆయన లేని విషయంలో మాత్రం మనం అయితే వాడం. సో మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. ఓకే అండి. సో ఫైనల్గా ఇది నేను చెప్పేది. సరే, ఇందులో నిఖిల్ అండ్ సమ్ పర్సన్స్ అభిమానులు ఉన్నా, అలాగే నిఖిల్ గారికి సంబంధించి ఏమైనా ఇబ్బంది కలిగినా అందరికీ చివరిగా మరొకసారి సారీ చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగించేస్తున్నాను. సరే.